జాతీయ రాజకీయాల్లో ప్రభావం చూపించడంలో తెలుగువారి పాత్ర సన్నగిల్లుతుందని, ఈ విషయంలో ప్రతి ఒక్కరూ ఆలోచించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. దేశంలో హిందీ తర్వాత అత్యధిక ప్రజలు మాట్లాడే తెలుగు భాషను, ఉనికిని, మనుగడను, మన సాంప్రదాయాన్ని కోల్పోకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. ప్రపంచ తెలుగు సమాఖ్య నిర్వహించిన పన్నెండవ ద్వైవార్షిక సమావేశాల్లో ముఖ్యమంత్రి పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా సమాఖ్య ప్రచురించిన తెలుగుధనం తెలుగుధనం పుస్తకాన్ని ఆవిష్కరించారు. గతంలో దేశ రాజకీయాల్లో ఎంతో మంది తెలుగువారు క్రియాశీలకంగా వ్యవహరించారని, నీలం సంజీవ్ రెడ్డి, పివి నరసింహారావు, ఎన్టీఆర్, కాక వెంకటస్వామి, జైపాల్ రెడ్డి, వెంకయ్య నాయుడు లాంటి వారు ఆనాడు దేశ రాజకీయాల్లో కీలక పాత్ర వహించారని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గుర్తు చేశారు. రాజకీయం, సినీ, వాణిజ్య రంగాల్లో ఎంత స్థాయిలో రాణించినప్పటికీ మన భాషను మర్చిపోవద్దని, పరభాష జ్ఞానం సంపాదించాలి కానీ మన భాషను గౌరవించాలని అన్నారు.